జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు మంచి విషయం ఆశ్వయుజ మాసము విశేషాలు. ఆశ్వయుజ మాసంలో పాడ్యమి నుంచి దశమి వరకు ఉత్సవాలు జరుపుకుంటాము. ఈ ఉత్సవాలని దసరా నవరాత్రులు, శరన్నవరాత్రులు, దేవీ నవరాత్రులు అని మనం పిలుచుకుంటూ ఉంటాము. దశమి రోజు దసరా పండుగ చేసుకుంటాము. ఈ నెలలోనే అట్లతద్ది పండుగ కూడా వస్తుంది. ఈ నెలలోనే వాల్మీకి మహర్షి జయంతి. ఈ నెలలోనే నరక చతుర్దశి అంటే ధనలక్ష్మి పూజ చేసుకుంటాము. దీపావళి పండుగ కూడా ఈ నెలలోనే వస్తుంది. ఇకపోతే అమ్మవారికి ఏ పూల ఏ పూలంటే ప్రియమో తెలుసుకుందాము. కలువలు, గులాబీలు, లిల్లీలు, చామంతి, మల్లెలు, మరువం, దవనం, మారేడు దళాలు, ఇలా అమ్మవారికి ప్రియమైన పుష్పాలు. నివేదనలు అమ్మవారికి ఇష్టమైనవి ఏంటి? పులగం, దద్దోజనం, పులిహార, పొంగలి, పానకం, వడపప్పు, దద్దోజనం, పెరుగన్నం, గుడాన్నం, ఇలా అమ్మవారికి దానిమ్మ గింజలు, బూడిద గుమ్మడికాయతో చేసే హల్వా కానీ, బూడిద గుమ్మడికాయతో చేసేది ఏదైనా కానీ అమ్మవారికి ఎంతో ప్రియమైనవి. ఈ నెలలో అంటే ఈ దసరా నవరాత్రుల్లో లలితా సహస్రనామ పారాయణ కుంకుమతో చేసుకుంటే మనకి విశేష ఫలితాన్ని, ఫలాన్ని అమ్మ మనకి అనుగ్రహిస్తుంది. ఏదైనా కానీ భక్తితో శ్రద్ధతో చేస్తే ఏ చిన్నదైనా కానీ అమ్మ మనకి, ఆమె కరుణ మనకి కురిపిస్తుంది. జై శ్రీమన్నారాయణ. వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.